ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. దాదాపు 4 గంటల పాటు కవిత నివాసంలో ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఆమె లాయర్లు కూడా వచ్చి వెళ్లారు. కేవలం కవిత ఇంట్లో సోదాలు చేస్తున్నారని అనుకున్న ఈడీ అధికారులు అనూహ్య నిర్ణయం తీసుకోవడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఒకవైపు ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాద్ లో పర్యటనకు వచ్చిన రోజునే కవితను ఈడీ అధికారులు అరెస్టు చేయడం రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. కవిత అరెస్టుపై ఈడీ అఫీషియల్స్ కాసేపట్లో అధికారిక ప్రకటన చేయబోతున్నారు. అలాగే ఈడీ సోదాల గురించి తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం పెద్ద సంఖ్యలో కవిత ఇంటికి చేరుకుని ధర్నా చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఇప్పటికే 12 మందిని అరెస్టు చేశారు. వీరిలో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు అనేక మంది వ్యాపారవేత్తలున్నారు. ఇదే కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో పాటు కవిత కూడా నిందితురాలిగా ఉన్నారు. వీరిలో ఇప్పుడు కవితను ఈడీ అరెస్టు చేస్తుంది. దీంతో దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ పై చర్చ జరుగుతోంది.
ఇదే కేసులో గతంలో ఈడీ 2 సార్లు కవితను ప్రశ్నించింది. ఢిల్లీ ఈడీ ఆఫీసుకు స్వయంగా హాజరయ్యారు కవిత. తర్వాత మళ్లీ విచారణకు రావాలని నోటీసులు ఇచ్చినా కవిత వెళ్లలేదు. వాటిని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అనేక వాయిదాలు పడుతూ ఇవాళే సుప్రీంకోర్టులో ఆ పిటిషన్ విచారణకు వచ్చింది. తదుపరి విచారణను ఈ నెల 19కి వాయిదా వేసింది. సరిగ్గా ఇదే రోజు ఈడీ అధికారులు హైదరాబాద్ లో సడన్ ఎంట్రీ ఇచ్చారు. ఇంకోవైపు ఢిల్లీ లిక్కర్ కేసులో సిబిఐ కూడా కవితను ప్రశ్నించింది. గతంలో కవిత ఇంటికి వచ్చి ప్రశ్నించారు సిబిఐ అధికారులు. ఇటీవలే సమన్లు కూడా ఇచ్చింది సిబిఐ. కవితను నిందితురాలిగా చేర్చడంతో ఆమె అరెస్ట్ ఖాయమని అనుకున్నారు. కానీ ఈడీ ఎంట్రీ ఇచ్చి కవితను అరెస్ట్ చేసింది.
ప్రీ ప్లాన్డ్ గా అంటే 8:45 ఫ్లైట్ కి టికెట్లు బుక్ చేసుకుని, కవిత గారికి కూడా టికెట్లు బుక్ చేసుకుని అరెస్ట్ చేసే తీసుకుపోవాలి అని చెప్పి ఇవాళ వచ్చి చేస్తా ఉన్నారు. ఇది ఇప్పటి మటుకు కూడా ఈ ప్రీ మనీ లాండరింగ్ కేసులో ఇప్పటి మటుకు ఏ లేడీని కూడా అరెస్ట్ చేయలేదు. ఇది ఫస్ట్ టైం కవిత గారిని చేస్తా ఉన్నారు. అంటే తెలంగాణ గొంతుకగా కేసీఆర్ ఉన్నాడు. ఈ ఒక్క కేసీఆర్ ని పక్కన పెట్టేస్తే తెలంగాణ గొంతుక పోతది అన్న రాజకీయ దురుద్దేశంతో మరి టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ని లేకుండా చేయాలి అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళ కేసీఆర్ గారి బిడ్డ మీద ఇటువంటి అక్రమమైన కేసులు బనాయించి కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. తప్పకుండా బీజేపీ పెరుగుతుందా లేదా తెలియదు, బీఆర్ఎస్ డౌన్ అయితే తెలంగాణ గొంతుక ఉండదని, తెలంగాణలో తెలంగాణ గురించి ప్రశ్నించే వాళ్ళు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పి ఇవాళ ఈ కుట్రపూరితమైన చర్య చేస్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గా అంటే 8:45 ఫ్లైట్ కి టికెట్లు బుక్ చేసుకుని, కవిత గారికి కూడా టికెట్లు బుక్ చేసుకుని అరెస్ట్ చేసే తీసుకుపోవాలి అని చెప్పి.
ఏంటి నోటిఫికేషన్ ముందు వ్యవహారాన్ని ఎలా చూడాలి?
What is the notification?
రేపు నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు కదా.
రేపు వస్తుంది కదా, వచ్చిన తర్వాత చెప్పాలి కదా.
అంటే అరెస్ట్ చేయరని చెప్పేసి గ్యారంటీ ఉందా సార్? అంటే ఈడీ ఆల్రెడీ విచారణ ఉంది సుప్రీంకోర్టులో, ఎల్లుండికి వాయిదా పడ్డది. అయినా కానీ ఈ రోజు విచారణ చేస్తున్నారు. ఇదే విచారణ పైన కదా సుప్రీంకోర్టు వారు.
చూడనా, they know their law, I know my law. So when they tell me that.
ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. దాదాపు 4 గంటల పాటు కవిత నివాసంలో ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఆమె లాయర్లు కూడా వచ్చి వెళ్లారు. కేవలం కవిత ఇంట్లో సోదాలు చేస్తున్నారని అనుకున్న ఈడీ అధికారులు అనూహ్య నిర్ణయం తీసుకోవడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
చూడొచ్చు, ఆందోళన కార్యక్రమాలతో జాగృతి నేతలు అదేవిధంగా బీఆర్ఎస్ నేతలంతా కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి. కొద్దిసేపటి క్రితం
దగ్గర కోలాహలం ఒకసారి చూడొచ్చు.
నేతలంతా కూడా చేరుకున్నారు. బాలకృష్ణ, జీవన్ రెడ్డి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కవిత ఇంటికి కొద్దిసేపు వెయిట్ చేసి లోపలికి తర్వాత ఉదయం నుంచి కూడా కేవలం ఈడీ విచారణ కోసం సోదాలు చేయడం కోసమే వచ్చిందని చెప్పినటువంటి ఈడీ అధికారులు ఒక్కసారిగా అరగంట క్రితం అరెస్ట్ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో 8:45 రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళ రివర్స్ ఫ్లైట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఏ క్షణమైనా అదుపులో తీసుకుపోతామని చెప్పేసి చెప్తున్నారు. ఒకసారి కార్యకర్తలు ఏమంటున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళ మాట తెలుసుకున్నాం. ఏం జరుగుతుంది, ఎందుకు అరెస్ట్ చేయడానికి వచ్చారు?
ఉండగా బీజేపీ రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈరోజు కవితమ్మ గారిని విచారణ పేరుతో వచ్చి ఈ రోజు అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ అరెస్టును తీవ్రంగా రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రకంగా రాజకీయ కక్షలతోటి నిర్బంధాలతోటి చేయాలనుకుంటే.